తెలుగు రాష్ట్రాల్లో mahashivratri పురస్కరించుకొని భక్తులు ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ జిల్లాలో శివాలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. శివరాత్రి పర్వదినం పురస్కరించుకొని భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాలకు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. నిజామాబాద్లోని మల్లన్నగుట్ట లింగేశ్వర ఆశ్రమం నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
నిజామాబాద్ జిల్లాలో శివ ఆలయాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. శివరాత్రి సందర్భంగా ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ నగరానికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి మల్లారంగుట్ట నిజామాబాద్ జిల్లాలో చాలా ఫేమస్. వేలాదిగా ఇక్కడికి ఈ శివాలయానికి భక్తులు తరలివస్తారు. ఇవాళ శివరాత్రి కావడంతో ఇక్కడ ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఒక ఆశ్రమంగా ఏర్పడినటువంటి ఈ ఆలయంలో భక్తులకు కొంగు బంగారంగా నిలుస్తుంది మల్లన్న స్వామి మల్లన్న గుట్ట ఆలయం. ఇక్కడ శ్రీ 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 బాలయోగి కృష్ణ మహారాజ్ గారు ఈ ఆశ్రమాన్ని నడిపిస్తారు. ఇవాళ శివరాత్రి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు. అసలు ఎలాంటి పూజా కార్యక్రమాలు ఉంటాయి ఏంటి అనే దానిపైన మనతో మాట్లాడేందుకు ఆలయంకు సంబంధించినటువంటి స్వామి వారు ఉన్నారు. స్వామి చెప్పండి, శివరాత్రి సందర్భంగా ఎట్లాంటి కార్యక్రమాలు జరుగుతాయి, భక్తులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
అందరికీ ఓం నమః శివాయ. ప్రతి ఒక్కరికి కూడా భగవతి అనుగ్రహం ఉండాలని శివరాత్రి పర్వదినము శుభదినము. ఈరోజు ఎవరైనా సరే నమఃశివాయ అనే నామాన్ని, హరహర మహాదేవ అనే నామాన్ని స్మరిస్తారో వాళ్లకు సంవత్సర ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఒక శివక్షేత్రానికి ఎవరైతే వచ్చి శివుణ్ణి చెంబెడు నీళ్లతో అభిషేకిస్తారో ఆ అభిషేకం వల్ల సమస్త పాపాలు నివృత్తి, కైలాస ప్రాప్తి కూడా పొందుతుంది, శివుని యొక్క అనుగ్రహం కూడా పొందగలుగుతారు. అదేవిధంగా ఈ మల్లారంగుట్ట శ్రీ లింగేశ్వర ఆశ్రమంలో గత అనేకమైన 16-18 సంవత్సరాల నుంచి ప్రతి ఒక్కరితోని కూడా శివుడికి అభిషేకం చేయించడము, శివనామస్మరణ చేయించడము, అనేక మంది భగవంతునికి దగ్గర కావాలి. ఈరోజు శివరాత్రి ఉపాసన అంటారు. ఉపాసన అంటేనే ఉపము అంటే భగవంతునికి దగ్గరగా ఉండేటువంటి భావన. కాబట్టి ప్రతి ఒక్కరూ భగవన్నామస్మరణతోనే ఉపాసనతో ప్రకృతితో సంబంధించిన ఫలాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తీసుకుంటూ మరి ఈరోజు అధిక సంఖ్యలో అనేక మంది కూడా భక్తాదులు వచ్చి ఈ క్షేత్రములో అభిషేకం చేయడానికి అందరూ మరి సన్నిధులవుతున్నారు. భగవద్బంధువులందరూ కూడా రావచ్చు. ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇస్తున్నాము. ఆ ఈశ్వరం యొక్క అనుగ్రహం అందరికీ ఉండాలని ఈ యొక్క క్షేత్రం కూడా పుణ్యక్షేత్రంగా మారుతుంది. రాను రానుగా ఆ పరమాత్మని యొక్క అనుగ్రహం కూడా ముందుకు తీసుకెళ్తుందని కోరుకుంటూ అందరికీ ఓం నమః శివాయ.
శివరాత్రి సందర్భంగా అంటే జాగరణ ఉంటుంది కదా, ఇక్కడ ఎలాంటి కార్యక్రమాలు చేస్తారు, భక్తులు ఎట్లా వచ్చే అవకాశం ఉంది?
శివరాత్రి సందర్భంగా జాగరణలో అనేక మంది భక్తాదులు వస్తారు. శివ కళ్యాణం నుంచి ప్రారంభమవుతారు. శివుని ఉమామహేశ్వర స్వామి వారి కళ్యాణం ద్వారా అనేక భక్తాదులు వచ్చి శివనామస్మరణతోని దినమంతా దాదాపు 40-50 వేల మంది వస్తారని మా యొక్క అంచనా. ఆ యొక్క భగవత్ అనుగ్రహం కోసం మరి నిశి పూజ దర్శనం కూడా ఉంటుంది. ఆ నిశి పూజ దర్శనం చేసుకొని మరి ఆ శివుని యొక్క అనుగ్రహం అందరూ పొందాలని ఆశిస్తూ,
shivratri సందర్భంగా ఒక 2 నిమిషాల్లో అసలు shivratri అంటే ఏంటి, శివుడి ప్రాశస్త్యం ఏంటో ఒక చిన్న
మానవుని యొక్క ధర్మంలో తెలుసుకునాల్సింది శరీరంలో ఉన్నది శివుడు. శివుడు వెళ్ళిపోతే శివం అంటారు, శివుడు ఉంటేనే శివం అంటారు. అందుకే సత్యం శివం సుందరం. భగవత్ అనుగ్రహం పొందాలి అంటే shivratri సందర్భంగా మానవుడు ప్రతి ఒక్కరు కూడా భగవన్నామ స్మరణతోని చేస్తూ, shivratri అనగానే మనకు జాగరణతో కూడినది. కృష్ణుడు మనకు కూడా అర్ధరాత్రే జన్మించాడు. మరి శివుడు కూడా లింగోద్భవం కూడా shivratri అర్ధరాత్రే ఉద్భవం అవుతుంది. కాబట్టి ఇట్టి యొక్క తత్వమే శివతత్వంగా భావిస్తూ ప్రతి ఒక్కరికి అనేక అనేక రూపాల్లో, అనేక అనేక ప్రాంతాల్లో, అనేక అనేక స్థానాల్లో మృత్యుంజయుడు ఓం త్ర్యంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమేవందనాత్ మృత్యోర్ముక్షుర్ క్షమామ్యతం అంటే మృత్యువును కూడా దూరం చేసే శక్తి శివుడికి ఉంది. కాబట్టి shivratri రోజు స్మరణ చేస్తే అన్ని విధాలుగా శుభాలు జరుగుతాయని కోరుకుంటున్నాము.
ఇక్కడ ఈ లింగేశ్వర ఆశ్రమంలో ప్రతి ఒక్కరికి, సామాన్యుడికి కూడా శివునికి జలాభిషేకం చేసే అవకాశం కల్పిస్తున్నారు. అలాగే పెద్ద సంఖ్యలో ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తిగా షామియానాలు ఏర్పాటు చేశారు. ఎండ తీవ్రత కూడా పెరగడంతో ఇక్కడ భక్తులకు ఇబ్బంది కలగకుండా అనేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. వచ్చేటువంటి భక్తులు కూడా సంయమనంతో పాటించి ఇక్కడ శివుని దర్శించుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.